హలో గైస్, చూస్తూనే ఉండండి JS 24 NEWS channel. నిన్న జరిగిన బొల్లం తాండలో చిన్నపిల్లలు, పెద్దలు, స్కూల్ పిల్లలు నడవడానికి కూడా ఇబ్బంది కలిగించే ఒక రోడ్డు, మట్టి రోడ్డు. వర్షాకాలం వస్తే చాలు పిల్లలు, పెద్దలు, బైకులు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. నిన్న ఒక వీడియో దేవరకద్ర ఎమ్మెల్యే ఆ యొక్క వీడియోను చూసి వితిన్ సెకండ్ల అధికారులకు ఆదేశించడం జరిగింది. ఈరోజు బొల్లం తాండకోయి ఆ యొక్క మట్టి రోడ్డు ఏ విధంగా ఉంది, పబ్లిక్ ఏ విధంగా ఇబ్బంది అవుతుంది అని అధికారులు పోయి చూడడం జరిగింది, పరిశీలించడం జరిగింది. వితిన్ సెకండ్ల అధికారులు ఆ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే తొందర ఆ యొక్క వీడియోను, ఆ యొక్క ప్రజల యొక్క సమస్యని వెంటనే తీర్చాలనే ఒక సంకల్పంతో ఈ యొక్క సమస్యని ఖచ్చితంగా ఒక 15-20 రోజుల్లో తీరుస్తామని మాట ఇవ్వడం జరిగింది. మా యొక్క ఛానల్ నుంచి కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎందుకంటే వితిన్ సెకండ్ల వాళ్ళ యొక్క సమస్యని మీరు చూసి గుర్తించి అధికారులను పంపించి తెలుసుకొని ఆ యొక్క సమస్యని తీరుస్తామని మాట ఇవ్వడం జరిగింది. Thank you, thank you so much మా ఛానల్ నుంచి.